అందరికీ నమస్కారం అండి. బాచీరావు పొలిటికల్ స్కూల్కి స్వాగతం అండి. ఈరోజు మన పాఠంలో క్లాస్ లీడర్ అంటే ఏంటి, మాస్ లీడర్ అంటే ఏంటి, లీడర్ అంటే ఏంటి, అడ్మినిస్ట్రేటర్ అంటే ఏంటి, అదేవిధంగా ప్రజానాయకుడు అంటే ఎవరు, అదేవిధంగా సంక్షేమమా అభివృద్ధమా అభివృద్ధ దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటటువంటిది. ప్రజానాయకుడు అంటే నిత్యము ప్రజలతో కలిసి ఉండి ప్రజల యొక్క కష్ట సుఖాలు తన కష్ట సుఖాలుగా భావిస్తూ నిత్యము ప్రజలతో మమేకమై ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ప్రజానాయకులుగా పిలువబడుతూ ఉంటారు. ఇకపోతే అడ్మినిస్ట్రేటర్ అంటే ఏంటి, లీడర్ అంటే ఏంటి? అడ్మినిస్ట్రేటర్ అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ రెండు ఉన్నప్పుడే వారు మంచి పరిపాలనని ప్రజలకు అందించగలుగుతారు. అంటే కేవలము ఒక నాయకుడు అయినంత మాత్రాన అతను మంచి అడ్మినిస్ట్రేటర్ కాకపోయినట్లయితే, ఉద్యోగ ఉద్యోగులని చేత బాగా పని చేయించలేకపోయినట్లయితే అతను ఎంత పెద్ద నాయకుడైనా కూడా అతనికి పరిపాలన మీద ఎప్పుడైతే తగిన శక్తి సామర్థ్యాలు ఉండవో అప్పుడు పరిపాలన ఉద్యోగులు సరిగా పనిచేయకపోయినట్లయితే ప్రజలకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందవు. కాబట్టి ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ అయి ఉండాలి, లీడర్ కూడా అయి ఉండాలి. అడ్మినిస్ట్రేటర్ కనుక అయి ఉన్నట్లయితే, అతను అడ్మినిస్ట్రేటర్ కనుక అయి ఉండి ఉన్నట్లయితేనే మంచి పరిపాలన అనేది రాష్ట్రానికో దేశానికో లేదా ఆ ప్రాంతానికో ఒక జిల్లాకో అనేది సమకూరుతుంది. ఇక పోతే ఇక ఈ ఈ అడ్మినిస్ట్రేటర్ అనే లీడర్ అనే విషయాలు తీసుకున్నట్లయితే చాలామంది లీడర్స్గా ఉంటారు, చాలామంది అడ్మినిస్ట్రేటర్స్గా ఉంటారు. లీడర్స్, అడ్మినిస్ట్రేటర్స్ రెండు లక్షణాలు ఉన్నటువంటి వారు చాలా తక్కువగా ఉంటారు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎలా రావాలి అంటే వారికి ఒక స్కూల్ స్థాయి నుంచి కళాశాల స్థాయి నుంచి కూడా వారు లీడర్స్గా ఉన్నట్లయితే వారు త్వరగా రాజకీయాలలో, చట్టసభలలో, శాసనసభల, పార్లమెంటు, పంచాయతీల్లో, లోక్ అదేవిధంగా జిల్లా పరిషత్, మండల పరిషత్తుల్లో సమర్థవంతమైనటువంటి పరిపాలన అనేది అంది. ఇంకా పోతే మాస్ లీడర్, క్లాస్ లీడర్ అనే పదాలు వాడుతూ ఉంటారు. అంటే పల్లె ప్రజలకి, సామాన్య ప్రజానీకానికి, అంటే అక్షరాస్యత లేనటువంటి వారు గ్రామాల్లో నివసించేటటువంటి ఆ ప్రజల యొక్క అభిమానము పొందినటువంటి వారిని మాస్ లీడర్స్ అని, వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్, టెక్నాలజీలో అభివృద్ధి చెంది బాగా వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అభిమానాన్ని పొందినటువంటి వాళ్ళని క్లాస్ లీడర్స్ అని అంటూ ఉంటారు పద పదజాలంలో. ఇక్కడ ఒక ఒక నాయకుడు అనే వ్యక్తి ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల ప్రజలని, పట్టణ నగరంలో ఉన్నటువంటి ప్రజలని, నిరక్షరాస్యులైనటువంటి వారిని, అదేవిధంగా చదువుకున్నటువంటి వారిని, వ్యవసాయంలో ఉన్నటువంటి వారిని, శ్రామికులని మరియు ఉన్నతమైనటువంటి టెక్నాలజీల అభివృద్ధి సాధించినటువంటి అందరి అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆలోచిస్తూ, అంటే వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి, అదేవిధంగా టెక్నాలజీ గురించి కూడా ఆలోచించి ఆ రంగంలో కూడా ముందుకు తీసుకువెళ్తూ ఆ రాష్ట్రాన్నో, గ్రామాన్నో, ప్రాంతాన్నో అభివృద్ధి పదంలోకి ఎవరైతే తీసుకువెళ్తూ ఉంటారో, అంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్ అనేది ఉండాలి. రోడ్లు అభివృద్ధి చేయడం అనేటటువంటిది చాలా చాలా మంచి విషయం అనేటటువంటి టెక్నాలజీ. అదేవిధంగా వ్యవసాయంలో కూడా సాంకే నూతన సాంకేతిక విధానాన్ని అవలంబించి తక్కువ సమయంలోనే ఎక్కువ ధనాన్ని సంపాదించే విధంగా ఉత్పత్తి అనేవి సాధించాలి. క్వాలిటీ ఉత్పత్తులు ఉండాలి, క్వాంటిటీ కూడా ఉండాలి. అదేవిధంగా తక్కువ సమయంలో ఉండాలి. ఒక ప్రాజెక్ట్ మనం తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో చేయగలిగితే ఎక్కువ మనకి లాభం అనేది కలుగుతుంది. అంటే ఒక నాయకుడు, ఒక ప్రభుత్వ అధిపతి ఒక ప్రాజెక్ట్ మేనేజర్ మాదిరిగా పని చేయగలిగితే, అంటే సాంకేతిక విధానాలను అవలంబిస్తూనే అలా వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసుకువెళుతూ అన్ని రంగాలని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కూడా ముందర తీసుకువెళుతూ పరిశ్రమలను తీసుకొచ్చి ఉపాధి అవకాశాలను కూడా ప్రజలకు కలిగించినప్పుడు ఆ వ్యక్తి గుడ్ అడ్మినిస్ట్రేటర్, గుడ్ లీడర్ అవుతారు. రాజకీయాల్లో వచ్చేటటువంటి వారి కొద్ది న్యాయ పరిజ్ఞానము, రాజనీతి శాస్త్రము, ఆర్థిక శాస్త్రము, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అని కొద్దిగా టెక్నాలజీ పట్ల అవగాహన ఉన్నట్లయితే, మనకి ఈ కంప్యూటర్ అక్షరాస్యత కూడా ఉండి ఉన్నట్లయితే వారు మరింత సమర్థవంతంగా వారి యొక్క నాయకులు నడిపించగలుగుతారు. అదేవిధంగా ఉద్యోగులతో కూడా బాగా పని చేయించగలుగుతారు. కాబట్టి నాలెడ్జ్ ఎవరైతే ఉన్న లీడర్స్ ఎవరైతే ఉంటారో వారు బాగా పని చేయించగలుగుతారు. కాబట్టి ఈ రాజకీయాలు అనేటటువంటివి పాఠశాల స్థాయి నుంచి, కళాశాల స్థాయి నుంచి కూడా వారికి అలవాటు చేసినట్లయితే కళాశాల యూనివర్సిటీ పూర్తి చేసుకున్న తర్వాత వారు మంచి నాయకులుగా ఎదుగుతారు. రాజకీయాలు అనేవి ఆ వ్యక్తి యొక్క కెపాసిటీని బట్టి మనం ఎంచుకోవాలి. అంతేగాని వాళ్ళకి ఇష్టం లేకుండా ఎవరు కూడా దీంట్లోకి రావాల్సినటువంటి అవసరం లేదు. అలా వచ్చినటువంటి వారు ప్రజలకు కానీ ప్రాంతానికి కానీ ఎటువంటి న్యాయము చేయలేరు. కాబట్టి ప్రతి కోర్స్కి ఒక ట్రైనింగ్ అనేది ఉంటుంది, ప్రతి జాబ్కి కూడా ఒక ట్రైనింగ్ ఇస్తున్నారు. కానీ రాజకీయాలకు మాత్రం ఎటువంటి ట్రైనింగ్ లేకుండా వస్తున్నారు. కాబట్టి మంచి వెల్ ట్రైన్డ్ పీపుల్ అనేవారు ఒక ప్రాజెక్ట్లో అన్స్కిల్డ్ పీపుల్ ఉన్నట్లయితే ఆ ప్రాజెక్ట్ మాత్రమే నష్టపోతుంది, ఆ ఒక చిన్న కంపెనీ నష్టపోతుంది. కానీ దేశానికి సేవ మార్గ మార్గనిర్దేశం చేసేటటువంటి నాయకులు మంచి నాలెడ్జ్ లేని వాళ్ళు కనుక వచ్చినట్లయితే రాష్ట్రము, దేశము నష్టపోతాయి. కాబట్టి అందరికీ కూడా ఒక ట్రైనింగ్ అనేది అవసరం. ఇక్కడ నుండి, ఈ కాలం నుండి కూడా ఒక ట్రైనింగ్ తీసుకుని వచ్చినట్లయితే మంచిగా పరి భవిష్యత్తులో మంచి ట్రైనింగ్ తీసుకుని వచ్చినటువంటి యూత్ అంతా కూడా మంచి లీడర్స్గా ఎదుగుతారు. సో ఇలాంటి స్కూల్స్ అనేవి దేశవ్యాప్తంగా స్టార్ట్ చేసి ట్రైనింగ్ ఇచ్చినట్లయితే మంచి మంచి లీడర్స్ అనేవాళ్ళు వచ్చి బాగా పరిపాలన చేయగలుగుతారు, ఉద్యోగస్తుల చేత కూడా బాగా పని చేయించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel please. Me com మీకు ఉన్నటువంటి విషయాలు దీని మీద కామెంట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్స్లో తెలియజేయండి. తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకుంటాను. సో ఈ పొలిటికల్ స్కూల్ని ఎంకరేజ్ చేయండి.